రాత్రి మా ఫ్రెండ్ కూడా వచ్చాడు హైదరాబాద్ నుంచి. రాత్రి పార్టీ జరిగింది.
హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ హ్యాపీ సండే. చలికాలంలో ఇద్దరు వాకింగ్ చేస్తున్నాం. మంచు మామూలు లేదు. మార్నింగ్ వాకింగ్కి వచ్చాం.
కట్ కట్ చేసి పెడతావా? కట్ కట్ చేసి పెడతావా?
కట్టలేదు పాడలేదు. మామూలుగా ఇప్పుడు మనం వాకింగ్ చేస్తూనే ఉన్నాం, అదే రికార్డ్ అవుతుంది. చలి బాగా స్టార్ట్ అయింది కదన్నా.
మామూలుగా ఇంకా ఏముంది, ఇంకా ఇంకా
ఇంకా ఇది ఇంకా నవంబర్ లాస్ట్ అయిపోయింది. డిసెంబర్ వస్తే
బయటకు వస్తే గజగజలు ఆడాలి, బయటకు వస్తే గజగజలు ఆడాలి. ఇక సంక్రాంతి దాకా ఉంటుంది.
సుబ్బి ఇంకా బయటికి కూడా రాడు. దుప్పటి కప్పుకొని పడుకుని ఉంటాడు. ఇంకా
ఈ సంక్రాంతి
నిన్న అటు వెళ్ళామన్నా, సాగల్లో అటు వెళ్ళేసరికి 6:30 చలి వెళ్తే మామూలు లేదు అసలు. స్వెటర్ వేసుకున్నా కూడా ఒక రేంజ్లో ఉంది చలి.
ఏందా మొత్తం అటు చాలా ఊళ్ళు ఉంటాయి, తిరగలేదు. నేను 10 నిమిషాలు వచ్చారు.
ఏం నెంబర్ అవ్వట్లే అక్కడ.
మనం వేరే ఊళ్ళల్లో వేరే ఊరు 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 తిరగచ్చు.
తిరిగాం తిరిగాం, అయినా కూడా నెంబర్ అవ్వట్లే. ఇంకా ఎందుకు లేని వచ్చేసాం. చూడండి ఒకసారి.